నిండినావు హృదిని నీవు, నిండినావు హృదిని నీవు నిత్యమైన కావ్యంలా. నిండినావు హృదిని నీవు నిత్యమైన కావ్యంలా. నిలిచినావు కలను కూడా, నిలిచినావు కలను కూడా దివ్య ప్రణయ గీతంలా. నిండినావు హృదిని నీవు నిత్యమైన కావ్యంలా. నిలిచినావు కలను కూడా దివ్య ప్రణయ గీతంలా. నా లోపల నా చుట్టూ, నా లోపల నా చుట్టూ ఉన్నదంత నీ లీలయే. నా లోపల నా చుట్టూ ఉన్నదంత నీ లీలయే. ఒంపినావు నిజ సుందర, ఒంపినావు నిజ సుందర సత్యం శివతీర్థంలా. ఒంపినావు నిజ సుందర సత్యం శివతీర్థంలా. మనసు మించి మనసు మించి మహాలోహ పంజరమే లేదంటివి. మనసు మించి మహాలోహ పంజరమే లేదంటివి. నవ్వినావు మెరుపులనే, నవ్వినావు మెరుపులనే మురిపించే నాదంలా. మనసు మించి మహాలోహ పంజరమే లేదంటివి. నవ్వినావు మెరుపులనే మురిపించే నాదంలా. ఎంత మహాసంద్రమైన, ఎంత మహాసంద్రమైన సంసారము ముందెంతట. ఎంత మహాసంద్రమైన సంసారము ముందెంతట. పలికినావు దాటు తీరు, పలికినావు దాటు తీరు హృద్యమైన పద్యంలా. పలికినావు దాటు తీరు హృద్యమైన పద్యంలా. ఊయలంటి తను వింటనే, ఊయలంటి తను వింటనే కలవంటివి విశ్వాలే.
చూపినావు అలవోకగా, చూపినావు అలవోకగ మౌనమైన గగనంలా..! స్వర్గమేదో ఉందంటే నరకానికి చోటిచ్చుట.. స్వర్గమేదో ఉందంటే నరకానికి చోటిచ్చుట.. ఇచ్చినావు ఇవ్వకనే, ఇచ్చినావు ఇవ్వకనే మరువలేని మద్యంలా..! ఇచ్చినావు ఇవ్వకనే మరువలేని మద్యంలా..! ఓ మాధవ నీ గజలే, ఓ మాధవ నీ గజలే శాంతి కాంతి నిలయమోయి. ఓ మాధవ నీ గజలే శాంతి కాంతి నిలయమోయి. నిలిపినావు చెలివి మీర, నిలిపినావు చెలివి మీర జ్ఞానపూర్ణ కలశంలా..! ఓ మాధవ నీ గజలే శాంతి కాంతి నిలయమోయి. నిలిపినావు చెలివి మీర జ్ఞానపూర్ణ కలశంలా..! నిండినావు హృదిని నీవు నిత్యమైన కావ్యంలా.. నిలిచినావు కలను కూడా దివ్య ప్రణయ గీతంలా.